ఈరోజు భోగి, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ నెల రోజులు కాత్యాయని వ్రతము చక్కగా అందరూ చేసుకున్నారు. భోగి రోజు కదా, అమ్మకి ఈరోజు స్వామికి కూడా కళ్యాణం. ఇగోండి రంగనాథుడు, గోదమ్మ. ఇక్కడ గోదమ్మ చూడండి ఎంత ముద్దుగా అలంకరించుకున్నారు. స్వామి కూడా వచ్చి ఉన్నారు, కళ్యాణానికి రెడీగా ఉన్నారు స్వామి. చూడండి భోగి రోజు కదా, మా గోదమ్మ ఎంత చక్కగా తయారయ్యారో, ఎంత అందంగా ఎంత బాగున్నారంటే అమ్మ. చూడండి, ఆ తులసి వనంలోని పూబాలికవై అని చెప్పేసి అని అంటారు కదా, అలాగనే ఈ నందనవనంలోని ఈ పూబాలిక ఈ గోదమ్మ దేవి. ఈరోజు భోగి కదా, అందుకనే అమ్మ కూడా చాలా చక్కగా అలంకరణ చేయించుకున్నారు. స్వామికి ఈరోజు కళ్యాణం అయ్యింది. రంగనాయకులు, గోదమ్మ అన్నీ కూడా ఇక్కడ స్వామికి చతుమానాలు, కాలు కడిగిన సామాన్లు, కంచం గిన్నె, కాలు కడగడానికి గిన్నె, మట్టెలు. అమ్మ తులసి వనంలో పుట్టింది కదా, అందుకని అమ్మకేమో చిన్న తులసి కోట. ఇది అమ్మకి పుష్పాభిషేకానికి మల్లెపూలు కానీ అన్ని రకాల పువ్వులతోటి అమ్మకి ఈరోజు పుష్పాభిషేకం అవుతుంది. లక్ష్మీదేవి దగ్గరుండి శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం చేయిస్తుంది. పంతులు గారు చూడండి వాళ్ళ వైపు చూస్తే ఏవో చెప్తున్నారు. దేవకి వసుదేవులు కూడా ఇక్కడ స్వామి కళ్యాణాన్ని చూసి ఎంతో ఆనందపడుతున్నారు. వైకుంఠ ఏకాదశికి ఎన్నెన్నో రకాలుగా మనం అలంకరణ చేస్తాం కదా స్వామికి. ఇక్కడ చూడండి, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఈరోజే చేసుకుంటున్నాను నేను ఈరోజు. ఇగోండి గోధుమరాయి తాలూకా వాయనాలు. ఇద్దరు వచ్చి పసుపు దంచి పెసలు విసిరారు. అయితే అమ్మను కూడా ఈరోజే కళ్యాణ పెళ్లి కూతురు చేస్తున్నాం. ఇగోండి అమ్మకి ఈరోజు పెళ్లి కూతురు చేయటం. వీళ్ళిద్దరూ కూడా అమ్మ గురించి ఎంతో చక్కగా మాట్లాడుకుంటున్నారు. ఏమి వైభోగం గోదాదేవిది, ఆ శ్రీరంగనాయకుల్ని కళ్యాణం ఆడుతుంది అంటూ. ఇంకోండి ఇక్కడ వచ్చిన వారికి అందరూ పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి పువ్వులు వేస్తారు తల్లికి. ఈరోజు నైవేద్యాలు కూడా చాలా చక్కగా నైవేద్యాలు పెట్టాము. ఇగోండి దీపాల పాసురం, గోధుప్రాయి, కూడారై పాసురం, పెళ్లి కూతురిని చేయటం, ప్రసాదాలు, వైకుంఠ ఏకాదశి, గోదమ్మ పెళ్ళి, అమ్మ అందంగా అలంకరించుకోవటం, నిత్య దీపారాధనలో ఈ గోదమ్మ స్వామి.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. రావమ్మ ఆండాಳು మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల ముగ్గులు ముంగిటలు పెట్టాం.